హాయ్, హలో, నమస్తే, welcome to Rudra T V. Bigg Boss house లో అసలు మజా అంటే నామినేషన్స్, ఎలిమినేషన్స్. తొలి వారంలో అయితే అప్పుడే కొత్తగా హౌస్ లోకి వస్తుంటారు కాబట్టి పెద్దగా తిట్టుకోవడాలు, కొట్టుకోవడాలు లాంటివి ఉండవు. కానీ ఈ సీజన్ లో సెలబ్రిటీ వర్సెస్ కామనర్స్ మధ్య తొలి రోజు రణరంగం మొదలైపోయింది. Mask men Harish versus Emmanuel మధ్య గట్టిగానే గొడవైంది. ఇక రీతు చౌదరి అయితే తనకు ఇచ్చిన పనిని చక్కబెట్టే పనిలో పడింది. హౌస్ లో ఎవరెవరైతే కుర్రాళ్లు ఉన్నారో వాళ్ళని లైన్లో పెట్టే పనిలో దూసుకొని వెళ్లిపోతోంది. కనుల కాపురం స్టార్ట్ చేసేసింది. ఇక హౌస్ లో ఎవరు ఎలా ఉన్నా కూడా అసలు రంగు బయటపడేది నామినేషన్స్ లోనే. తొలి వారం నామినేషన్స్ ప్రక్రియను మొదలు పెట్టేశారు బిగ్ బాస్. దీనికి సంబంధించి ప్రోమోను వదిలారు. అగ్ని పరీక్షను ఎదుర్కొని అందులో గెలిచి వచ్చిన సామాన్యులకు మరో బంపర్ ఆఫర్ ఇచ్చారు బిగ్ బాస్. ఈ వారం సెలబ్రిటీలను నామినేట్ చేసే అవకాశాన్ని ఇచ్చారు. సామాన్యులంతా కలిసి ఎవరిని నామినేట్ చేయాలనుకుంటున్నారో చర్చించి చెప్పమన్నారు బిగ్ బాస్. దాంతో అందరూ కలిసి ఏకాభిప్రాయంతో sanjjanaa galrani పేరును చెప్పారు. మీరు తీసుకునే నిర్ణయాల వల్ల మాలో మాకు గొడవలు వస్తున్నాయి, మిస్అండర్స్టాండింగ్ అవుతుంది అని తన వాదన వినిపించాడు మనీష్. మీరు అబద్ధాలు ఆడుతున్నారు, బ్యాక్ బిచింగ్ చేస్తున్నారు అని అన్నాడు. అతని వాదనని డిఫెండ్ చేసుకున్న సంజన, నా వల్ల ఇబ్బంది అవుతుందని మీలో ఒక్కరైనా చెప్పారా? కనీసం వాటర్ తాగాలన్నా నా పర్మిషన్ కావాలన్నట్లుగా బిహేవ్ చేస్తున్నారు. దాంతో ప్రియా శెట్టి, అవును మీరు ఖచ్చితంగా బ్యాక్ బిచ్చింగ్ చేస్తున్నారు, అది హౌస్ లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు అని చెప్పింది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అని సంజన అంటే బ్యాక్ బిచ్చింగ్ చేస్తున్నావు అని అందరూ అంటున్నారు అంటూ సంజనాని నిలదీసింది లక్స్ పాప. చూస్తుంటే ఈ వారం సంజన దుకాణం సర్దేసేట్టే ఉంది. ఎందుకంటే ఫస్ట్ వీక్ లో ఎవరైతే కిచెన్ బాధ్యతల్ని తీసుకుంటారో వాళ్ళు హౌస్ నుంచి వెళ్లిపోవడం అనేది సాంప్రదాయంగా వస్తూనే ఉంది. ఈ సీజన్ లో సంజన ఏరి కోరి మరీ కిచెన్ బాధ్యతల్ని తీసుకుంది. తన గొయ్యి తానే తవ్వుకుంది. కాబట్టి ఆ గోతి నుంచి గట్టెక్కడం అయితే కష్టమే మరి. అయితే bigg boss Telugu season nine లో మీ సపోర్ట్ ఎవరికి? సామాన్యులకా లేక సెలబ్రిటీలకా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి బిగ్ బాస్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Until then, bye.